మామూలు వెహికల్ కాదు.
కాలరు ఆటోలకి ఏం కాదు, వేరే వెహికల్స్ మాత్రమే వెళ్తాయి.
ఆటోలు వెళ్తే ఆటోలకి ఏమైంది?
అదే కాలరు ఆటోలు వెళ్తాయి. దేవుళ్ళు పోలీసు వాళ్ళు వద్దంట.
తీసుకున్నా.
అయితే నిన్న కురిసినటువంటి భారీ వర్షాలు, ఈ వర్షాల ప్రభావం వల్ల మన యొక్క దహెగాం మండల్ మరియు కాగజ్ నగర్ మెయిన్ రోడ్ ఇది. ఈ మధ్యలో రాకపోకలు కురిసినటువంటి భారీ వర్షాల వల్ల ఈ అప్రోచ్ రోడ్ ఏదైతే ఉందో, ఈ అప్రోచ్ రోడ్ వేసినటువంటి మట్టి మొత్తం కుంగిపోవడం జరిగింది. మరి కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి ఇంత పెద్ద బ్రిడ్జి కట్టినప్పటికీ కేవలం చిన్న 20% వరకు మాత్రమే ఉంది. ఈ అప్రోచ్ రోడ్ ఏదైతే ఉందో, ఈ అప్రోచ్ రోడ్ కుంగిపోవడం వల్ల ఈ యొక్క దహెగాం మండలంలోని చాలా గ్రామాలకి, అదేవిధంగా భీమిని మండలం, ఈ మండలాల ప్రజలు నిత్యావసర పనులకు ఏదైతే ఉందో కాగజ్నగర్కు వెళ్ళవలసి వస్తుంది. మరి వీళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉంది. అంతేకాకుండా మరి పాఠశాలకు వెళ్ళేటటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, ఈ విద్యార్థులు చదువుకోవడానికి ప్రతిరోజు కూడా కాగజ్నగర్ వెళ్ళవలసి వస్తుంది. మరి చాలా మంది విద్యార్థులకి, అదేవిధంగా మరి రైతులు ఎవరైతే ఉన్నారో, ఈ అందవెల్లి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా పొలాలు కూడా ఈ యొక్క జగన్నాథ్పూర్ సైడ్ ఉన్నాయి. దాదాపు 90% పొలాలు జగన్నాథ్పూర్ సైడ్ ఉన్నాయి. వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. మరి ఆటో ఈ అప్రోచ్ రోడ్ ఏదైతే మరి బాగా కుంగిపోవడం వల్ల కేవలం ఇప్పుడు బైక్లకు మాత్రమే అనుమతిస్తున్నారు. మరి ఇది కూడా ఇంకా కుంగిపోతే ఈ బైకులకు కూడా బైకులు కూడా వెళ్ళలేని పరిస్థితి ఉన్నది. మరి సాయంత్రం లోపు ఇది మొత్తం కుంగిపోయేటటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి మరి దీనిపైన తగు చర్య తీసుకొని తక్షణమే ఈ యొక్క ఈ కుంగిపోయినటువంటి మట్టి మళ్ళీ మొరం వేయించి తక్షణం రవాణా సౌకర్యం కల్పించాలని మేము కోరుచున్నాం.
ఇట్లా ప్రతి ఎమర్జెన్సీ కింద మనకు నిధులన్నీ కొన్ని సౌకర్యంగా కలెక్టర్ ఆఫీస్లో మనకు కొన్ని నిధులన్నీ సేకరించి ఉంటాయి. దాన్ని ఇలాంటి పనులకు దాన్ని వాడుకొని మనకు అప్రోచ్ రోడ్ అన్న ఇలాంటి కొన్ని జాగాలలో, ఎన్నో జాగాలలో ఇలాంటి వాగు వంకలు దాటి ఎన్నో ప్రయాణికులకు చాలా ఇబ్బందికరంగా జరుగుతున్నాయి. కాబట్టి అలాంటి నిధులు ఏమున్నా కూడా ఇలాంటి అప్రోచ్ రోడ్లకు కానీ ఇట్లా రవాణా సౌకర్యం కల్పించి ఇలాంటి వర్షాకాలంలో దాన్ని తీర్చి ప్రజలకు అనుకూలంగా రాష్ట్ర ప్రభుత్వం సహకరించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.